నమస్తే అందరికీ. ఈరోజు మృగశిర కార్తీక అన్నంగా మన తాతల కాలం నుంచి వస్తున్న ఆనవాయితీగా ఈరోజు చేపలు అనేది తింటాం. వర్షాకాలంలోకి ఎంటర్ అవబోతున్నాం కాబట్టి చేసుకునేది. అండ్ ఈవినింగ్ టైంలో మనం ఇంగువ బెల్లం అనేది మింగుతాం, ఎందుకంటే మన బాడీ టెంపరేచర్ని కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవడానికి. సో ఖచ్చితంగా చూసేయండి ఈరోజు వెరీ స్పెషల్ చేపల పులుసు.
మంచిగా ఉప్పేసి కడుక్కున్న చేపలు, చింతపండు, మెంతులు, జీలకర్ర, బిర్యానీ ఆకు, పల్లీలు, ధనియాలు, కారం, ఉప్పు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కుడకలు అండ్ ఉల్లిగడ్డ.
ఇంతవరకు కలర్ వచ్చిన దాకా ఎనుపుకొని పక్కకి ఎట్టేసుకోవాలి. ఇది అందులోనే
ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న కుడకల్ని వేయించాలి.
కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు కూడా వేపుకోవాలి.
ఉప్పేస్తే తొందరగా ఏగుతాయి ఉల్లిపాయలు. ఫైనల్గా కొంచెం కొంచెం ఏగుతున్నాయి ఉల్లిపాయలు. సో ఫస్ట్ ఎండు కొబ్బరి పెట్టి పడదాం. ఒక దాంట్లోకి ఎత్తాలి. ఇలా వేయించుకున్న జీలకర్ర, ధనియాలు, పల్లీలు, మెంతులు ఇవన్నీ ఇంగ్రీడియంట్ని మంచిగా మిక్సీలో వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
జీలకర్ర, ధనియాలు, మెంతులు,
గోరువెచ్చని నీళ్ళల్లో నానబెట్టుకున్న చింతపండు దీన్ని మిక్సీలోకి వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. అండ్ ఉల్లిపాయలు ఒక సైడ్లో చల్లగా చేయడానికి పెట్టాము, ఎందుకంటే వేడి మీద మిక్సీ పడితే బయటికి చిల్లే అవకాశం ఉంటుంది కాబట్టి. ఈ టెక్స్చర్ వచ్చేంత మంచిగా మిక్సీ పట్టుకొని అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవాలి దీంట్లోనే. పేస్ట్ చేసుకొని కొద్దిగా పసుపు కొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి.
కొద్దిగా అందులో పసుపు గ్రైండ్ చేసుకోవాలి.
మమ్మీ చెప్పినట్టు కొద్దిగా కారం వేసుకోవాలి, అంజాదా బట్టి నేను కర్రీకి సరిపోయేంత కారం వేసుకోవాలంట.
కారానికి సరిపోయినంత
కారంకి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. మరి అయిపోయింది. నెక్స్ట్ ఉల్లిపాయలు మిక్సీ పట్టుకోవాలి. ఈ పొడి చేసుకున్నది కూడా మిక్స్ చేసేసుకొని దీన్ని ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. సో వావ్, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. రైతులందరికీ సుభిక్షంగా మంచిగా పంటలు పండాలి అని ఒక రీజన్ కోసం కూడా మృగశిర కార్తె అనేది చేసుకుంటారు. And she is my mother. అడగక ముందే హాయ్ చెప్తుంది నేను,
పోపులో కావాల్సిన పదార్థాలు
ఇదే పెడతా చెప్తున్నా.
ఆవాలు,
వావ్, చిటపటలాడుతుంది. ఓ Wow, super colour.
అంటే ఊరికే మిక్స్ చేయొద్దు, మిక్స్ చేస్తే కూడా ఇరిగిపోతుంది. ఇరిగిపోయిందనుకో మీకు ముళ్ళు బయటకు వచ్చేస్తుంది. సో మొత్తం అన్నీ వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి.
అండ్ ఆల్రెడీ ఇది మ్యారినేట్ చేసి పెట్టాము రాత్రే, ముక్కలకు మంచిగా మసాలా పట్టడానికి. And and boneless fish fry చూసారా ఎంత బాగుందో, యమ్ యమ్, చాలా బాగుంది. Wow, boneless fish fry చేపల పులుసు. So if you like the video, like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు కూడా మృగశిర కార్తీ చేసుకుంటే comment down below. Bye, until then see you.